ధనుష్ అంటే ఒక నటుడు, దర్శకుడు, రచయిత. ఆయన దర్శకత్వంలో సినిమా వస్తుందంటే ఒక నిజాయితీ ఉంటుందని ఆడియన్స్ నమ్ముతారు. ఈసారి ఆయన మన ముందుకు తీసుకొచ్చిన సినిమా పేరులోనే రుచి ఉన్న ఇడ్లీ కొట్టు. సాధారణంగా మన ఇంటి భోజనాన్ని ఎంతో మిస్ అవుతాం. మన వేలకు అంటుకున్న ఊరి మట్టి వాసనని, అమ్మ చేతి ఇడ్లీ రుచిని ఎన్నటికీ మర్చిపోలేం కదా. అలాంటి ఓ బలమైన ఎమోషనల్ పాయింట్తో వచ్చిన ఈ సినిమా మనల్ని హత్తుకుందా లేదా ఎక్కడో ట్రాక్ తప్పిందా? ఈ రివ్యూలో పూర్తిగా తెలుసుకుందాం. Let's start. October ఒకటిన థియేటర్లు విడుదలై అక్టోబర్ ఇరవై తొమ్మిది నుంచి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతున్న ఈ సినిమా కథ విషయానికి వస్తే, మురళి అలియాస్ ధనుష్ ఒక చిన్న పల్లెటూరి కుర్రాడు. పేదరికం నుంచి పైకి లేచి బ్యాంకాక్లో ఒక పెద్ద హోటల్ చైన్కి మేనేజర్గా పనిచేస్తుంటాడు. పెద్ద బిజినెస్ మ్యాన్ విష్ణువర్ధన్ అలియాస్ Sathyaraj కూతురు మీరా అలియాస్ శాలిని పాండేతో మురళి పెళ్లి కూడా ఫిక్స్ అవుతుంది. మరోవైపు మురళీ తండ్రి కేశవులు అలియాస్ Rajkiran తన ఊర్లో ఇడ్లీ కొట్టు నడుపుతూ గాంధీవేదగా సింపుల్గా బతుకుతుంటాడు. ఎంత చెప్పినా కొడుకు పెళ్లికి విదేశానికి రానంటాడు. పల్లెటూరులో ఆ ఇడ్లీ కొట్టుతో ఆయనకున్న అనుబంధం అంత గొప్పది. అయితే పెళ్లి దగ్గర పడుతున్న సమయంలో మురళి తన తండ్రి చనిపోయాడనే వార్త వస్తుంది. ఊరికొచ్చిన మురళి తండ్రి చనిపోయిన బాధలు ఉండగానే మురళి తల్లి కూడా అప్పుడే చనిపోతుంది. అప్పుడు కొన్ని భావోద్వేగాలకు మురళి లోనవుతాడు. ముఖ్యంగా తండ్రి జ్ఞాపకాలతో ముడిపడిన ఆ ఇడ్లీ కొట్టును వదిలి వెళ్ళలేకపోతాడు. చివరికి తండ్రి వారసత్వాన్ని, ఆయన ఆశయాన్ని కొనసాగించాలని మురళి నిర్ణయించుకుంటాడు. కానీ ఈ నిర్ణయం మీరా అన్నయ్య అశ్విన్ అలియాస్ Arun Vijay అహంకారం దెబ్బతీస్తుంది. కార్పొరేట్ ప్రపంచం, పల్లెటూరు అనుబంధాల మధ్య జరిగే ఘర్షణ ఈ సినిమా ముఖ్య కథాంశం. మురళిని నిస్వార్థంగా ప్రేమించే పల్లెటూరు అమ్మాయి కళ్యాణి అలియాస్ నిత్యా మీనన్ పాత్ర కూడా కథలో ఎమోషనల్ సపోర్ట్గా నిలుస్తుంది. నటీనటుల ప్రదర్శన. ధనుష్ నటన గురించి చెప్పాలంటే ఆయన మురళి పాత్రలో పూర్తిగా జీవించారు. కార్పొరేట్ ఉద్యోగిగా, పల్లెటూరు యువకుడిగా భావోద్వేగ సన్నివేశాల్లో ఆయన నటన చాలా సహజంగా ఉంటుంది. మురళి తండ్రిగా Rajkiran హుందాతనం, ఆ పాత్ర యొక్క నిజాయితీని కళ్ళ ముందు ఉంచుతారు. నిత్యా మీనన్ డీగ్లామర్ రోల్లో చాలా ముచ్చటగా కనిపించింది. ధనుష్ నిత్యా మీనన్ కెమిస్ట్రీ మరోసారి బాగా కుదిరింది. Arun Vijay అహంకారంతో కూడిన రిచ్ కిడ్ పాత్రలో మెప్పించారు. ఈ సినిమాకు plus points: first half emotions, feel good family డ్రామాగా మొదలై బాగా ఆకట్టుకుంటుంది. ధనుష్ నటన మరియు దర్శకత్వం భావోద్వేగాల్ని బాగా హ్యాండిల్ చేశారు. పాటలు, నేపథ్య సంగీతం బాగున్నాయి. పల్లెటూరు వాతావరణం, విజువల్స్ అద్భుతంగా ఉన్నాయి. ఈ సినిమాకు మైనస్ పాయింట్స్: కథ మనకు ముందే తెలుస్తుంది ఏం జరుగుతుందో అని. సెకండ్ హాఫ్ స్లోగా స్ట్రెచ్ అయ్యింది.
ఎమోషనల్ సీన్స్ కొన్ని పండలేదు, రిపీట్ అయ్యాయి. పాటలు అంత ఆకర్షణీయంగా లేవు. కొన్ని క్యారెక్టర్స్ డెప్త్ లేకుండా పోయింది. మొత్తంగా కాన్సెప్ట్ మంచిదే కానీ ఎగ్జిక్యూషన్లో కొంచెం అవుట్డేటెడ్ ఫీల్ వచ్చింది. రెండున్నర గంటలు కొంచెం లాంగ్గా అనిపిస్తుంది. చివరిగా ఇడ్లీ కొట్టు అనేది మన మూలాలను, మన తల్లిదండ్రుల ప్రేమను, సొంత ఊర్లో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసే ఒక ఎమోషనల్ డ్రామా. దర్శకుడిగా ధనుష్ ప్రయత్నం, నిజాయితీ బాగున్నాయి కానీ ఒక ఫీల్ గుడ్ ఫ్యామిలీ ఎంటర్టైన్గా మొదలైన సినిమా మధ్యలో ట్రాక్ తప్పి ప్రేక్షకుడి సహనాన్ని పరీక్షిస్తుంది. మీరు ధనుష్ అభిమాని అయితే ఎమోషనల్ సినిమాలు ఇష్టపడితే ఒకసారి చూడడానికి ఓకే అని చెప్పవచ్చు. ఈ రివ్యూ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ రివ్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.